జరిగేటటువంటి తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జాతరలో సమ్మక్క సారక్క తర్వాత మరి నిర్వహించేటటువంటి గొల్లగట్టు జాతర యొక్క కళా సంస్కృతి సాంప్రదాయాలను గుర్తు చేసుకునేటటువంటి ఉద్దేశంతో మరి 11వ తారీఖు నాడు ఉస్మానియా క్యాంపస్లో నిర్వహించేటటువంటి సెమినార్కు మరి నాడు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఉస్మానియా విద్యార్థిని విద్యార్థులకు, యాదవ విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ మా యొక్క యాదవ జాతి ప్రొఫెసర్లకు, యాదవ ఉద్యోగులకు, పత్రికా మిత్రులకు, అదేవిధంగా మా యొక్క రాజకీయ ప్రతినిధులు లక్ష్మణన్న గారికి, సీనన్న గారికి, పిల్లి రామరాజు గారికి, తమ్ముడు భార్య అశోక్ గారికి, మిత్రులందరికీ కూడా పేరు పేరున అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాకముందు మరి యొక్క తెలంగాణ సంస్కృతి అడుగంటిపోతుంది అనేటటువంటి వాదనతోని మరి ఈ ప్రాంతం బాగుండాలి అంటే ప్రత్యేక రాష్ట్రం అయితేనే తప్ప ఇక్కడ ఉండబడినటువంటి బడుగు బలహీన వర్గాలు మరి ఇక్కడ ఉన్నటువంటి కళా సంస్కృతులకు గౌరవం దక్కదనేటటువంటి ఉద్దేశంతో మరి 14 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో మరి ఇంకా ఈ యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క ఆరాధ్య దైవాలైనటువంటి దేవులపై కావచ్చు, ఆ యొక్క సంస్కృతిపై మరి ఇక్కడ ఈ 10 సంవత్సరాల కాలంలో పరిపాలన సాగిస్తున్నటువంటి అగ్రవర్ణాలు మరి చిన్న చూపు చూస్తూ ఆ యొక్క సంస్కృతిని కాలరాసేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి వాటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మరి ఆ జాతిలో ఉన్నటువంటి మా అందరిపైన ఉందనేటటువంటి ఉద్దేశంతో మరి ఈనాడు ఈ యొక్క సెమినార్ కార్యక్రమం నిర్వహించడం నిజంగా శుభ పరిణామం. మరి ఆ యొక్క దేవాలయాలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం నుండి విడుదల చేసేటటువంటి నిధులని పేరుకు పెద్ద మొత్తంలో విడుదల చేస్తూ మరి అక్కడ ఉండబడినటువంటి ఆ యొక్క అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి కాంట్రాక్టుల చేతుల్లో పెట్టి మరి ఏమాత్రం నాణ్యత లేనటువంటి పనులను జరిపిస్తూ పేరుకు పెద్దగా చెప్పి మరి అక్కడికి పోయేసరికల్లా ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా మరి దోపిడీ చేస్తున్నటువంటి యొక్క ప్రభుత్వాలని మరి ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. మరి కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందుతాయనేటటువంటి దాని నుండి మరి ఈనాడు ఏదైతే 1-2% ఉండబడినటువంటి అగ్రవర్ణాలే మరి యొక్క అధికారాన్ని మరి గత 10 సంవత్సరాలు మరి టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ధనిక రాష్ట్రంగా ఉండబడినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఈనాడు అప్పుల రాష్ట్రంగా మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ చేతిలో పెడితే, మరి ఉన్న కాసింత వనరులన్నిటి కూడా మరి కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలం తిరగకముందే మరి దోపిడీ చేస్తూ మరి యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని మరి బజారున పడేసేటటువంటి విధంగా, అప్పుల పాలు అయ్యేటటువంటి విధంగా చేస్తున్నటువంటి మరి యొక్క దోపిడీలకు నిరసనగా మరి ఇక్కడ ఉండబడినటువంటి యువత, ఇక్కడ ఉండబడినటువంటి బీసీ సమాజం అంతా కూడా కలిసి ముందుకొచ్చి మరి ఈ యొక్క దోపిడీదారుల నుండి ఈ రాష్ట్రాన్ని కాపాడుకొని భవిష్యత్తులో మరి బీసీల యొక్క రాజ్యాధికారాన్ని సాధించుకునే దిశగా మరి యొక్క కళా సంస్కృతులను కాపాడుకోవడంతో పాటు రాజ్యాధికారాన్ని కూడా అందుకోవడానికి మరి నాంది పలకాల్సిందిగా ఇక్కడ ఉండబడినటువంటి ఉస్మానియా క్యాంపస్లో ఉండబడినటువంటి మరి బీసీ వర్గాల్లో ఉండబడినటువంటి విద్యార్థులందరూ కూడా కదం దొక్కి గతంలో ఏ రకంగానైతే తెలంగాణ ఉద్యమంలో మరి పాల్గొని ఊరూరు వాడవాడ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మరి క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి చరిత్ర మరి యొక్క ఉస్మానియా కాకతీయ మరి క్యాంపస్లకు ఉన్నది. అందులో ఉండబడినటువంటి మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులదే ప్రముఖ పాత్ర, మేజర్గా యాదవ విద్యార్థుల యొక్క పాత్ర కూడా క్రియాశీలకమైనటువంటిది అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరి మన అందరిపైన ఈ యొక్క కళా సంస్కృతిని కాపాడుకోవడంతో పాటు మరి భవిష్యత్తులో బీసీలకు రాజ్యాధికారం రాకపోతే ఈనాడు చూస్తూ ఉన్నాం విద్యార్థులందరూ కూడా మరి ఈడబ్ల్యూఎస్ కోటా కింద మరి అనేక రకాల దోపిడీ జరుగుతూ ఉంది. మరి ఈ విద్యార్థులందరూ కూడా నిరుద్యోగులుగా తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా మిగిలిపోయే విధంగా మరి ఉండటం కాకుండా ఖచ్చితంగా అందరం గొంతెత్తి బీసీ రాజ్యాధికార సాధన వైపు ముందుకు నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.